వేములవాడ కేంద్రంగా యారన్ డిపో మంజూరు చేసిన 50 కోట్ల రూపాయల నిధులను కేటాయించినందుకు రూరల్ కాంగ్రెస్ శ్రేణులు హర్షం వ్యక్తం చేశారు. వేములవాడ రూరల్ నూకలమర్రి గ్రామంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు పొన్నం ప్రభాకర్, తుమ్మల నాగేశ్వరరావుకి ప్రభుత్వ విప్, స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు రూరల్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు వకులాభరణం శ్రీనివాస్ కృతజ్ఞతలు తెలిపి సంఘ భవనంలో పద్మశాలి కులస్తులతో కలిసి వారి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. సీఎం రేవంత్ రెడ్డికి ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా రూరల్ కాంగ్రెస్ అధ్యక్షులు వకులాభరణం శ్రీనివాస్ మాట్లాడుతూ యారన్ డిపోను వేములవాడలో ఏర్పాటు చేయడం పట్ల రాజన్న సిరిసిల్ల జిల్లాతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హర్షం వ్యక్తమవుతుందని తెలిపారు. దాదాపు 30 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న మరమగ్గాల కార్మికుల కల నెరవేరిందని, ఇక వారి కష్టాలు తీరనున్నాయని వారన్నారు. వేములవాడ కేంద్రంగా యారన్ డిపోను ఏర్పాటు చేయడం వల్ల రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లోని సుమారు 30,000 మరమగ్గాల కార్మికులకు నేరుగా లబ్ధి చేకూరనుందని చెప్పారు. యారన్ డిపో ఏర్పాటు చేయడం వల్ల మరమగ్గాల పరిశ్రమలోని నేతన్నలకు పెట్టుబడిదారులపై ఆధారపడకుండా నేరుగా వారికి ఉపాధి లభిస్తుంది అన్నారు. మరమగ్గాల కార్మికులకు అవసరమగు నూలును టెస్కో క్రెడిట్ పద్ధతిలో సరఫరా చేసి వస్త్రాన్ని కొనుగోలు చేస్తుందని చెప్పారు. దసరా కానుకగా నూలు డిపోను మంజూరు చేసి 50 కోట్ల రూపాయల నిధులను కేటాయించడం పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరోసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ రంగు వెంకటేష్ గౌడ్, మండల అధ్యక్షుడు రొండిరాజు, బీసీసీఎల్ మండల అధ్యక్షుడు వంగపల్లి మల్లేశం, కాంగ్రెస్ పార్టీ నాయకులు పద్మశాలి సంఘం కులస్తులు తదితరులు ఉన్నారు.
గ్రామాధ్యక్షులు మరి పాలకుర్తి ఈ పాలాభిషేకం చేసుకోవడం అనేది అందరికి కూడా మంచి ఆనందకరమైనటువంటి విషయం. ఇంకా అనేకమైనటువంటి బలహీన వర్గాల కోసం కూడా మరి మన కాంగ్రెస్ పార్టీ నుండి మరి అత్యధిక మెజారిటీతోని గెలిచినటువంటి గౌరవనీయులు మరి మన శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ ప్రభుత్వ విప్ గారికి మనందరం కూడా కృతజ్ఞతలు చేయవలసినటువంటి అవసరం.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అదేవిధంగా నూకలమర్రి పద్మశాలి సంఘం వారు ఆధ్వర్యం లోపల మరి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం చేనేత కార్మికులకు అండగా ఉండి నూలు వస్త్రాన్ని డిపోను ఏర్పాటు చేసినటువంటి సందర్భంగా పెద్దల ఆది సీనన్న గారికి ముఖ్యంగా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం.
ఈ ప్రాంతం లోపల నేతన్నలు ఎక్కువగా ఉండి మరి వాళ్ళ జీవనోపాధి కష్టంగా ఉన్నటువంటి తరుణం లోపల మరి కాంగ్రెస్ ప్రభుత్వం నేతన్నలకు అండగా ఉంటుందని చెప్పి మరి భరోసా ఇచ్చినటువంటి కార్యక్రమంలో సందర్భంగా మరి వారికి అండగా నిలుస్తూ పెద్దలు ముఖ్యమంత్రి సీఎం గారు అయినటువంటి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా జౌళి శాఖ మంత్రి అయినటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారు, ఈ ప్రాంత మంత్రి గారు అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారి మరి ఆదిశీనన్న గారి నాయకత్వం లోపల మరి నూలు డిపోను తీసుకొచ్చినటువంటి శుభ సందర్భంగా ఈరోజు వారికి పాలాభిషేకం చేయడం జరిగింది. దాదాపు 30-40 వేల మంది చేనేత కార్మికులు మరి ఈ వస్త్రం దాని మీద జీవిస్తున్నారు కాబట్టి నేరుగా వారికి నూలు పోగులు మరి అందించి వారిని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వంపై ఉన్నది. కాబట్టి ఈ ప్రాంతం లోపలికి మరి ఆ డిపోను తీసుకొచ్చి మరి నేతన్నకు అండగా నిలిచినటువంటి ఆది సీనన్న గారికి తప్పకుండా ఈ ప్రాంత చేనేత కార్మికులు రుణపడి ఉంటారని, అదేవిధంగా మరి ఈ 50 కోట్లు మంజూరు చేసి వేములవాడ మార్కెట్ యార్డ్ లోపలనే మరి ఈ నూలు డిపోను ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల లోపల నేతన్నకు మంచి రోజులు వస్తున్నాయని, ఆ నేతన్న యొక్క బతుకులు బాగుపడేందుకు కూడా తప్పకుండా మరి ఈ నూలు డిపో పనిచేస్తుందని దానికోసం సహకరించినటువంటి మరి పెద్దలు మరి ఆది సీనన్న గారికి, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారికి, మరి రేవంత్ రెడ్డి గారికి, సీఎం గారికి మరి ఈ గ్రామం తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలుపుతూ మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి కాంగ్రెస్ నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.